తమ్ముడు నమస్తే. తమ్ముడు నీ పేరు?
నమస్తే అన్న. అజయ్ కుమార్.
ఏం పని చేస్తావు?
నేను బ్యాంక్లో అటెండర్ అన్న.
బ్యాంక్లో అటెండర్. ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నావు?
రీసెంట్గా మూడు నెలలు అయిందన్న మనకు జాబ్ వచ్చి.
మూడు నెలలు. ఎలా ఉంది జాబు? అంతా బాగానే ఉందా?
అంత బాగానే ఉందన్న.
అని అప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయి సంవత్సర పరిపాలన పూర్తయింది, ఎలా అనిపించింది నీకు?
చాలా బాగుందన్న. రోడ్లన్నీ బాగున్నాయి. కాకపోతే ఒక చోట బాగుంటుంది, ఒక చోట బాగోట్లేదు. త్వర త్వరలో అభివృద్ధి చేస్తామంటున్నారు. అంటే సో వచ్చి సంవత్సరం అయింది కావున.
అంటే కొంతమంది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు ఆరోపించిన మాట ఏంటంటే chandrababu naidu గారి పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, పథకాలు అందట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజమంటారు అది?
ప్రస్తుతం వాస్తవంగా చెప్పాలంటే ప్రభుత్వంలో బడ్జెట్ లే బడ్జెట్ లేదన్న. ఎందుకంటే జగన్ హయాంలో జగన్ గారి హయాంలో ఏం జరిగిందంటే మొత్తం అందరికీ పథకాలు ఇచ్చేయడం వల్ల అప్పులు తెచ్చి బడ్జెట్ లేకుండా అయిపోయింది. అందుకని ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలనలో ఏంటంటే మెల్లమెల్లగా ఒక్కోటి అమలు చేసుకొస్తున్నారు అనమాట. ఎందుకంటే ఎక్కిన వెంటనే అన్నీ ఇచ్చేయాలంటే జగన్ గారిలా బటన్ నొక్కితే అవ్వదు కదన్న.
అంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే పథకాలు ఏరులై పారే అని చెప్పి అంటున్నారు,
ఏర్లే పారే అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక కుటుంబంలో ప్రతి మనిషి మీద మూడు లక్షల యాభై వేలు దాకా అప్పు పడిందన్న.
ఎలాగా?
ఇచ్చిన పథకాలన్న నాన్నకే నాన్న ఒడని, అమ్మ ఒడని ఇలా ప్రతి ఒక్కటి ఇలా నర్సు కానీ అందరికి ఇచ్చేసుకుంటే నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళ కానీ అలా ప్రతి ఒక్కరికి పథకాలు ఇస్తే ప్రభుత్వంలో బడ్జెట్ ఎక్కడ? అదే పరిపాలనతో మనకి ఆర్టీసీ డిపో రేట్లు పెంచారు, దాంతోపాటు సరుకులు రేట్లు పెరిగినాయి
నిత్యావసర రేట్లు అన్నీ పెరిగినాయి అంటారా?
పెరిగినాయి. చంద్రబాబు వచ్చిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఇప్పుడు మనకేంటంటే బడ్జెట్ అనేది మెల్లమెల్లగా అమలు చేసుకొస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కటి సామాన్యుడు ఉండే రీతిలోకి ఇప్పుడు ఇప్పుడు రావడం జరుగుతుంది.
బ్రదర్ ఇప్పుడు చూసుకుంటే chandrababu naidu గారి పరిపాలనలో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చూశారు, ఇప్పుడు chandrababu naidu గారిని చూశారు. ఈ యొక్క సంవత్సర పరిపాలనలో ఏ అభివృద్ధులు చూశారు, ఎలాంటి మార్పులు చూశారు?
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పథకాలు ఇస్తామే, బట్టలు నొక్కడమే కానీ రోడ్లు అభివృద్ధి లేదన్న. చంద్రబాబు గారి పరిపాలనలో రోడ్లు నెంబర్ వన్గా ఉన్నాయి. ప్రతి చోట ఇప్పుడు ఈది ఈది ప్రతి ఊరు పల్లెటూరు ప్రతి ఒక్కటి కూడా రోడ్లు బాగున్నాయి. ఇప్పుడు ఫ్రీ బస్ అనేది కూడా పెడుతున్నారు ఆగస్టు పదిహేను నుంచి. తర్వాత అందరికీ కూడా తల్లికి వందనం అనేది కూడా మాట ఇచ్చినట్టే స్కూళ్ళు తెరిచిన వెంటనే కూడా వేసేసారు. అలా ప్రతి ఒక్క పథకం కూడా మెల్లగా అమలు చేసుకొస్తున్నారు.
అంటే ఇప్పుడు ఈ ఆర్టీసీ బస్సు ప్రయాణం పెడితే దానివల్ల ఉపయోగం ఉందా లేదంటారా?
చంద్రబాబు గారు చాలా తెలివైన వాళ్ళు. ఆర్టీసీ బస్సు అనేది అందరికీ ఫ్రీ పెట్టరు సహజమైనంత వరకు, అది మహిళల కోసమే పెడతారు.
మహిళల కోసం మహిళల కోసం
కానీ ఎప్పుడైతే సహజంగా ఇప్పుడు గుళ్ళు వద్ద ఇప్పుడు సపోజ్ చూసుకుంటే మనకి దరిదాపుల్లో చిన్న తిరుపతి ఉందన్న. చిన్న చిన్న తిరుపతిలో శనివారం ఆదివారం బస్సు బస్సులు రద్దీ ఉంటాయి. ఆ టైంలో అలాంటి బస్సులను ఎక్కువగా వినియోగించడం, అవసరానికి మటుకే, అంటే అనవసరంగా ఇప్పుడు ఒక మహిళ ఉంది పక్కూరు తిమ్మ పక్కూరికి వెళ్ళిపోవాలి, మా అత్తారింటికి వెళ్ళిపోవాలి అని చెప్పి పద్దాక బస్సు వాడటానికి తెలంగాణలో జరిగినట్టయితే జరగదన్న ఇక్కడ.
అంటే ఇప్పుడు ఈ ఆ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కన్నా వేరే ఒక పథకానికి పెడితే బాగుంటుందని చెప్పి కొంతమంది అభిప్రాయం. అంటే ఈ దీనివల్ల గతంలో మనం తెలంగాణలో చూసాం, అలాగే బెంగళూరు ఆ సరౌండింగ్లో కూడా చూసాం. ఇప్పుడు ఇది కూడా మన ఏపీలో పెడితే దీనివల్ల అక్కడ జరిగినట్టు సేమ్ సిచ్యువేషన్ జరగవచ్చు కదా.
జరగచ్చన్న. అందుకనే చంద్రబాబు నాయుడు గారు బస్ టికెట్ అనేది ఇప్పుడు ఫ్రీ ఇచ్చే బదులు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తే బాగుంటుందన్న. అప్పుడు అందరికీ సద్వినియోగం వినియోగించుకుంటారు, అందరికీ సామాన్యులు అందరికీ అందుబాటులో రేటు ఉంటుంది. సహజమైన నూటికి తొంభై శాతం నష్టం రాదన్న. ఎందుకంటే మహిళలందరికీ ఫ్రీ ఇచ్చారంటే ఇటు మొత్తం అంతా పురుషుల మీద భారం పడిపోతుంది కాబట్టి ఆయన ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇస్తే కనుక చాలా బాగుంటుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉద్యోగ సమస్య అనేది కనబడతా ఉంది, నిరుద్యోగ సమస్య ఎక్కువగా అయిపోయింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిరుద్యోగ సమస్య తీరే అవకాశాలు ఉన్నాయా?
నూటికి ఎనభై శాతం పక్కగా తీరుతాయి అన్న. ఎందుకంటే చంద్రబాబు గారు వచ్చారంటేనే IT పరిశ్రమలని అలా అనేక రకాల పరిశ్రమలు అనేక రకాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన అవకాశం ఇచ్చి వాళ్ళ కోసం వెయిట్ చేసి బతిమలాడి మరీ ఇక్కడికి తీసుకొచ్చి ప్రజలకు ఉద్యోగ అవకాశాలు ప- పక్కాగా కల్పిస్తారు.
అంటే గతంలో కూడా జ చంద్రబాబు ఉన్నప్పుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నట్టు కనపడడం మొన్న వచ్చినప్పుడు, అంతేగాని బాబు రావాలంటే జాబు రావాలని చెప్పి అప్పుడు స్లోగన్స్ కానీ చూస్తే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు జాబులు ఏమి ఇవ్వలేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జాబులన్నీ ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు వస్తే జాబులు రావని చెప్పి కొంతమంది అభిప్రాయం. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు నువ్వు?
జగన్మోహన్ రెడ్డి గారు జాబ్లు ఇచ్చారంటే వాలంటీర్ జాబ్లు ఇచ్చారు, అది కూడా ఐదు వేలు జీతానికి. పోనీ వాళ్ళైనా సరిగ్గా చేశారా అంటే ఏదీ లేదు. ఇంటింటికి పెన్షన్ అన్నారు, ఇంటింటికి రేషన్ అన్నారు, అది అన్నారు అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ ప్రభుత్వ పాలన కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రావడం రావడం వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. ప్రతి పథకం ఈ టచ్ ఫోన్ ఎవరైతే ఉందో ఇంట్లో వాళ్ళే నేరుగా ఎవరి మీద ఫిర్యాదు చేయాలన్నా డైరెక్ట్ ప్రభుత్వానికి అందులో నేరుగా ఫిర్యాదు చేయొచ్చు. బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా ఏ సర్టిఫికేట్ కావాలన్నా నిరంతరం వెంటనే విత్ ఇన్ మెసేజ్ పెట్టిన థర్టీ సెకండ్స్లో మనకు రిప్లై వస్తుంది, రెస్పాన్స్ వస్తుంది. అందులో పెట్టిన ముప్పై నిమిషాలకి మన సమస్య అనేది కూడా మనకి క్లియర్ అయిపోతుంది కూడా. వాట్సాప్ గవర్నెన్స్ వాట్సాప్ గవర్నెన్స్ చాలా నెంబర్ వన్, చాలా బాగుంది.
అంటే వాట్సాప్ గవర్నెన్స్ బాగానే పనిచేస్తుందంటారా? అంటే మరి చదువుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
వాళ్ళకి సచివాలయం సిబ్బంది నేరుగా ఇంటింటికి హెల్త్ సర్వే అని చెప్పి రకరకాలుగా ఇప్పుడు ఇదివరకు వాలంటీర్స్ ఉన్నారు కానీ సరిగ్గా పనిచేయలేదు. ఇప్పుడు నేరుగా సచివాలయం సిబ్బంది నేరుగా ఇంటింటికి వెళ్ళి అన్నీ తెలుసుకుని చేస్తున్నారన్న.
అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎలా ఉంది?
చాలా బాగుందన్న, అన్ని కంట్రోల్లో ఉన్నాయి.
అంటే గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో గనక పేకాట, మందుబాబులు ఈ ఏ విషయం చూసుకున్నా సరే
ఎనిమిది అయిందండి, ఎనిమిది అయిందండి.
ఏ విషయం చూసుకున్నా సరే పోలీసులు వాళ్ళందరూ కూడా రెచ్చిపోయేవారన్న.
అయిపోయిందా?
ఇప్పుడు ఎవరి మాట వినేవారు కాదు. ఇప్పుడు chandrababu naidu గారి పరిపాలనలో chandrababu naidu గారి పరిపాలనలో ఏం జరుగుతుందంటే ఇప్పుడు మొత్తం డ్రోన్ సీసీ కెమెరాతో డ్రోన్ ఫుటేజ్ మరియు ఎక్కడ ఏ ఆకతాయిలు ఇంటి పక్కన కానీ వీధి బయట ఊరి చివర కానీ ఏం జరిగినా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో పోలీసులు వాలిపోతున్నారన్న. లా అండ్ ఆర్డర్ ఇష్యూ అసలు చాలా బాగుంది. పోలీసు పోలీసు వారు మర్యాద తీరు కూడా ఇక్కడ chandrababu naidu గారి పరిపాలనలో చాలా బాగుంది.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అంటారు మరి.
లేదన్న, ప్రభుత్వం వచ్చిన తర్వాత దౌర్జన్యాలు పెరిగాయంటే ఇది కూటమి ప్రభుత్వం కదన్న. వాళ్ళ వాళ్ళకే కొన్ని అంటే అక్కడక్కడ ఇప్పుడు జనసేన టీడీపీ నిలబడే చోట జనసేన వాళ్ళకి టీ టీ సీట్ ఇవ్వడం వంటివి జరగటం వల్ల వాళ్ళ వాళ్ళకి చిన్న ఇష్యూలు ఉన్నాయి తప్ప బయట ప్రజలకైతే ఎటువంటి ఇది లేదన్న.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక నియంత పరిపాలన చేసాడంటూ ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర అప్పుల ఊబులో కూర్చేయడని చెప్పి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబులో కూర్చాడా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారని చెప్పాలంటే స్కూళ్ళను, బడులను బాగు చేయడం, అమ్మఒడి వేయడం అంటే బాగా చేశారన్న. ఆ రెండు విషయాల్లోనే స్కూళ్ళను ప్రతి ఒక్క స్కూళ్ళను నూతనంగా అభివృద్ధి చేసి చాలా బాగా చేశారు, అది ఒకటి. కానీ ఆయన ప్రజలందరికీ డబ్బులు విచ్చలవిడిగా ఇవ్వడమే కరెక్ట్ కాదు, అందువల్లే అప్పులు భారం అయిపోయింది అన్నమాట.
అంటే ఇప్పుడు chandrababu naidu గారు అప్పుల భారం తగ్గించి ఉద్యోగ అవకాశాలు కల్పించగలంటారా?
ప్రస్తుతం డిఎస్సి నోటిఫికేషన్ తీశారు, అందరూ ఎగ్జామ్స్ రాస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పక్కాగా ఉద్యోగ అవకాశాలు చంద్రబాబు గారు కల్పించడం జరుగుతుంది. అలాగే అమరావతిని నూతనంగా డెవలప్ చేయడం జరుగుతుంది. వచ్చే రెండు సంవత్సరాల్లో అమరావతిని డెవలప్ చేయడం వల్ల అనేక లక్ష మంది నుంచి మూడు లక్షల మంది దాకా విజయవాడ టు వైజాగ్ వరకు అనేక IT కంపెనీలు, IT రంగాల్లో రెండు సంవత్సరాలన్నరలో ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందన్న పక్కాగా.